హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజైతే మీకు ఒక మంచి టెంపుల్ని అయితే నేను చూపించబోతున్నాను. టెంపుల్ వచ్చేసి మనకు తెలంగాణలోని సిద్దిపేట జిల్లాలో వర్గల్ గ్రామంలో అయితే ఒక కొండపై ఉన్న సరస్వతి ఆలయం. బాసర తర్వాత రాష్ట్రంలోని అత్యంత ప్రసిద్ధమైన సరస్వతి ఆలయం ఇది. ఈ ఆలయం వచ్చేసి పిల్లలకు అక్షరాభ్యాసం ప్రసిద్ధిది. సిద్దిపేట, హైదరాబాద్ చుట్టూ ఉన్న ప్రసిద్ధ తీర్థయాత్రలో ఇది ఒకటి అని చెప్పుకోవచ్చు. తెలంగాణలోని సరస్వతి దేవి యొక్క కొన్ని దేవాలయాల్లో వర్గల్ సరస్వతి ఆలయం ఒకటని చెప్పుకోవచ్చు. శ్రీ విద్యా సరస్వతి ఆలయం అని కూడా పిలుస్తారు. దీనిని శ్రీ యమవరం చంద్రశేఖర్ శర్మ నిర్మించడం జరిగింది. అయితే వర్గల్ ఆలయం సరస్వతి దేవికి అంకితం చేయబడింది. గర్భగృహ మూడవ అంతస్తు సమానమైన స్థాయిలో ఉంది. దేవత పూర్తి కీర్తితో చాలా ఆభరణాలు మరియు దండలతో అలంకరించబడి చీరలో అలంకరించబడినట్లు కనిపిస్తారు. ఈ ఆలయం ముందు పది అడుగుల ఎత్తులో ఉన్న దేవతా విగ్రహం ఉంది. ఇది అద్భుతమైన కళ అని చెప్పుకోవచ్చు.
కాంప్లెక్స్లోని
ఇతర దేవాలయాలు శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, లార్డ్ శనీశ్వర మరియు శివుడు. ఇక్కడ రెండు వైష్ణవ ఆలయాలు కూడా ఉన్నాయి. కాకపోతే ఇవి ప్రస్తుతం దాదాపు శిథిలావస్థలో ఉన్నాయి. ఇవి రెండు వైష్ణవ దేవాలయాలు కాకతీయ పాలకుల కాలంలో నిర్మించబడినట్లు జరు చెప్తున్నారు. చాలా కుటుంబాలు తమ పిల్లలు అక్షరాభ్యాసం కోసం ఈ ఆలయాన్ని మొదటిసారి పాఠశాలలో చేరే ముందు సందర్శించినట్లు జరుగుతుంది. ఈ టెంపుల్లో వచ్చేసి నిత్య అన్నదానం అని పిలువబడే ఆలయ ప్రాంగణంలో భక్తులందరికీ ఉచితంగా భోజనం అయితే అందించడం జరుగుతుంది. ఈ ఆలయంలో వసంత పంచమి, నవృత మహోత్సవం మరియు శని త్రయోదశి పండుగలను అయితే చాలా ఘనంగా జరుపుకుంటారు. సరస్వతి దేవిని ఆరాధించడానికి మూలా నక్షత్రమైన అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు ఆలయంలో ప్రత్యేక కర్మలు అయితే చేస్తారు. సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది భక్తులను ఆకర్షించే వసంత పంచమి జనవరి నుంచి పద ఫిబ్రవరిన వేలాది కుటుంబాలకు తమ పిల్లలతో పాటు అక్షరాభ్యాసానికి హాజరవుతూ ఉంటారు. దర్శనం సాధారణంగా వసంత పంచమి సమయంలో అయితే రెండు నుంచి మూడు గంటలు అయితే పడుతుంది. మరియు అక్షరాభ్యాసం కనీసం ఒక గంట అదనపు సమయం అయితే పడుతుంది.
ఈ టెంపుల్ వచ్చేసి కంప్లీట్గా ఒక కొండపైన అయితే ఉంటుంది. మనకు లోపలికి వెళ్ళే కొద్దీ చాలా స్టెప్సే ఉంటాయి. ఇంకొక్కొక్క స్టెప్స్ అయితే వెక్కుకుంటూ లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా లోపల టెంపుల్ వ్యూ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మనకు పైనుంచి కూడా చూస్తుంటే చాలా బాగుంటుంది వ్యూ అంతా కూడా. ఇంకా మనం టోప్ టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం అది చేసుకున్న తర్వాత బయటికి వస్తాం కదా, అక్కడైతే పెద్ద సరస్వతి విగ్రహం అయితే ఉంటుంది. అది చూడ్డానికి అయితే చాలా వైభవంగా ఉంటుంది. అమ్మవారు అయితే చాలా కళగా మీద అయితే ఉంటారు. ఈ టెంపుల్ అయితే ఎవరైనా విజిట్ చేయొచ్చు. ఈ టెంపుల్ పక్కనే మనకు కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్ కూడా ఉంటుంది. ఈ టెంపుల్తో పాటు మనం వెళ్ళినప్పుడు ఇవి రెండో అయితే కవర్ చేయొచ్చు. చాలా బాగుంటుంది వ్యూ ఆ ప్లేస్ కూడా. నేను అది కూడా ఒక వీడియో అయితే చేశాను, షార్ట్ వీడియోలో ఉంది. చూడని వాళ్ళు ఎవరంటే చూడండి, నేను కింద లింక్ అయితే ఇస్తున్నాను. చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేసేటప్పుడు చాలామంది బాసర అయితే వెళ్తుంటారు కదా, అలా వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మనకు సిద్దిపేట దగ్గరలో అయితే మనకి టెంపుల్ అయితే ఉంది, వర్గల్లో ఉన్నటువంటి టెంపుల్ సరస్వతి మాతది. ఇక్కడ కూడా మనం చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం అయితే చేయించవచ్చు.
ఈ టెంపుల్కి దగ్గరలో మనకు కొండపోచమ్మ టెంపుల్ కూడా ఉంది. దా ఇవి మూడైతే మనం కవర్ చేయొచ్చు. ఒకటి సరస్వతి మాత టెంపుల్, కొండపోచమ్మ టెంపుల్, దాంతోపాటు కొండపోచమ్మ సాగర్ రిజర్వాయరు. ఈ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఈ మూడు అయితే కవర్ చేయొచ్చు. చాలా బాగుంటాయి మూడు కూడా. చుట్టూతా మొత్తం ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది. పక్కల ఇల్లు కూడా పెద్దగా లేవు. మొత్తం ఎటు చూసినా మన గ్రీనరీ అయితే కనిపిస్తుంది. వాతావరణం వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వీక్ ఆఫ్స్ అలా ఉన్నప్పుడు అయితే ఈ టెంపుల్కి అయితే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఆలయానికి దగ్గరలో అయితే మనకు వేద పాఠశాల కూడా ఉంది. ఇక్కడ చాలామంది విద్యార్థులు అయితే వేదాలు కూడా నేర్చుకుంటారు. ఈ ఆలయం వచ్చేసి కంచి కామకోటి పీఠం యొక్క ఆధీనంలో అయితే ఉంది. మనకి ఈ ఆలయం యొక్క టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు అయితే ఉంటుంది. అలాగే మళ్ళీ సాయంత్రం నాలుగు నుంచి ఏడున్నర వరకు అయితే ఆలయం తెరిచి అయితే ఉంటుంది. ఇది ఈరోజు మన వీడియో వచ్చేసి. మీరు ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. రెగ్యులర్గా నా అప్డేట్స్ ఏమైనా ఉంటే వెంటనే చేరుతాయి. వీడియో ఎలా అనిపించిందో అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు రాబోయే ముందు ముందు మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. నన్ను అయితే ఎంకరేజ్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much for watching this video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.